నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. మానవ మేధను మించింది లేదు. దాన్ని సరిగ్గా అందరూ వినియోగించుకోరు కాబట్టి ఇబ్బందులు పడుతుంటారు. ఎవరో సాధించిన విజయాలను చూసి సంతోషపడేవాళ్ళు కొంతమంది ఉంటే, ఎక్కువ భాగం ఈర్ష్యపడేవాళ్ళు ఉంటారు. వాటికి ఏదో ఒకటి పుల్లలు కట్టాలి. అయితే కృత్రిమ మేధ తర్వాత ఇంకా ఏవేవో అందుబాటులోకి వచ్చాయి, కంప్యూటరు ఇవన్నీ అందుబాటులోకి వచ్చాక మనిషి పని సులభతరమైన, కృత్రిమ మేధ ఉపయోగకరమైన, యంత్రాలు ఎప్పుడూ ఖచ్చితంగానే ఉంటాయనే అంశాన్ని పూర్తిగా విశ్వసించటం అంత మంచిది కాదు. మన మేధస్సుతో రూపొందించిన వాటిని వినియోగించుకునేటప్పుడు మన మేధస్సు ఉపయోగించాలి. ఉదాహరణకు ఒక చిన్న కథ చెప్తాను. కథ ఏం కాదు, నిజంగా జరిగిన సంఘటన, అమెరికన్ పత్రికల్లో అడలెత్తించిన సంఘటన. టెక్సాస్ సిటీలో ఒక సూపర్ మార్కెట్కి ఒక ఇండియన్ పిల్ల, ఆడపిల్లలు సరుకులు కొనుగోలు కోసం వెళ్ళారు. కొనుగోలు చేసిన తర్వాత అవి లెక్క కట్టారు. ఆ మొత్తం 1162, వాళ్ళ దాంట్లో 1162 వాళ్ళ కరెన్సీలో అయింది. వీళ్ళు లెక్క కట్టి ఆ డబ్బు అక్కడ ఉన్నటువంటి కౌంటర్లో వాళ్ళకి ఇచ్చారు. ఇదిగో మేము ఈ కొనుగోలు చేసాము, సో బిల్లు వేసి ఇవ్వండి అని. తీరా బిల్లు వేసి చూస్తే బిల్లు ఏకంగా 22,062 చూపిస్తుంది. అంటే 2262 చూపిస్తుంది. అంటే 2262 చూపిస్తుంది, వేలు కాదు. వీళ్ళు కాదు ఇంతే అవుతుందని వీళ్ళు మాన్యువల్గా చెప్తున్నారు. మాకు ఈ ఏఐ చెప్తుంది, ఈ కంప్యూటర్ చెప్తుంది కాబట్టి దీన్ని బట్టే బిల్లు తీసుకుంటామని వాళ్ళు వాదనకి దిగారు. ఆ వాదన చాలా సీరియస్ అయ్యి మేము ఇవ్వనంటే ఇవ్వమని కూర్చున్నారు. ఆ కంపెనీ వాళ్ళు పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. పోలీస్ వచ్చింది, వీళ్ళు చెప్పారు కౌంట్ చేయమన్నారు. వాళ్ళు కౌంట్ చేశారు, అంతే వస్తుంది. ఈ పిల్లలు ఆడపిల్లలు చెప్పినంతే వస్తుంది. కానీ వాడు ఇలా కాదు అని అన్నాడు. అప్పుడు ఒక ఇంజనీర్ వచ్చి అన్ని సందర్భాల్లో కూడా కంప్యూటర్ కరెక్ట్ చెప్తుంది అనేది మనం నమ్మటానికి వీల్లేదు, ఏఐ కరెక్ట్ చెప్తుందని నమ్మటానికి వీల్లేదు, వాళ్ళు ఇచ్చిన బిల్లు మీరు తీసుకోండి అని చెప్పి వాళ్ళ చేత అదే బిల్లు కట్టించారు. ఇది.